ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాం. ఈరోజు నుంచి నాలుగు రోజుల పాటు మనం చెప్పే కథలన్నీ పిల్లల వాస్తవంగా పిల్లలు చేసిన సాహస కృత్యాలు ఒక పుస్తక రూపంలో వచ్చినాయండి. అవి ఇరవై ఇరవై మూడు కథలు ఉన్నాయి. ఈ ఇరవై మూడు కూడా ఈ నాలుగైదు రోజుల్లో నేను చెప్తాను. పిల్లలు స్వభావ సిద్ధంగా జిజ్ఞాస, శౌర్యం కలిగి ఉంటారు. చాలాసార్లు వారి శౌర్యం సవాళ్ళు ఎదురైనప్పుడు బయటపడుతుంది. ఈ పుస్తకం ఇరవై మూడు మంది పిల్లల సాహస చర్యల సంకలనం. సాహసానికి రాష్ట్రపతి పతకం అందుకున్న బాలలు. బాలలు చెప్పిన దాని మీద ఆధారపడి చేసిన హిందీ అనువాదానికి తెలుగు పుస్తకం అండి. ఈ ఇందులో కథలే నేను చెప్తున్నాను మీకు. ప్రస్తావన: చిన్నారి బాలులు తమ శౌర్యం, పరాక్రమం ద్వారా సమాజంలో సముచిత స్థానం సంపాదించిన ఉదాహరణలు చరిత్రలో ఎన్నో ఉన్నాయి. బాలలకు చెందిన ఈ కథలు ఎన్ని విన్నా తనివి తీరదు. నేడు కూడా అనేక మంది బాలలు సాహసకృత్యాలు చేస్తున్నారు. ఈ సాహసగాథలను అప్పుడప్పుడు వార్తాపత్రికలలో ప్రచురిస్తూనే ఉన్నాయి. బాలల శౌర్య ప్రదర్శనకు గుర్తింపునివ్వాలన్న ఆలోచన ప్రభుత్వానికి పంతొమ్మిది వందల యాభై ఏడులో కలిగింది. ఈ యోచనలో భాగంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు శౌర్య సాహసాలు ప్రదర్శించిన నాలుగు వందల పంతొమ్మిది మంది బాలబాలికలను జాతీయ పురస్కారాలు అందజేయడం జరిగింది. రిపబ్లిక్ డే రిపబ్లిక్ దినోత్సవం సందర్భంగా ప్రతి ఏటా ఢిల్లీలో జరిగే కార్యక్రమంలో ఈ బాలలను ఏనుగులపై కూర్చోబెట్టి ఊరేగించడం ప్రత్యేక ఆకర్షణ. పంతొమ్మిది వందల తొంభై ఒకటి రిపబ్లిక్ దినోత్సవం సందర్భంగా ఇరవై మూడు మంది బాలబాలికలకు శౌర్య సాహసాలకు ప్రదర్శించినందుకు జాతీయ పురస్కారం అందజేశారు. ఈ బాలబాలికలతో మాట్లాడినప్పుడు వారు ఎంతో ఉత్సాహంగా తమ శౌర్యగాథలను వినిపించారు. ఇందులోని సంఘటనలు ఆ బాలలు చెప్పిన విధంగానే గ్రంథస్థం చేసే ప్రయత్నం జరిగింది. ఈ సంఘటనలను వర్ణించడంలో కొద్దిగా భావపరమైన మార్పులు మాత్రం చేయడం జరిగింది. ఇరవై రెండు మంది బాలలు చేసిన సాహసాన్ని వారే స్వయంగా వివరించగా, ఒకరి గాథను ఆ బాలుడి తండ్రి వివరించాడు. ఈ సాహస బాలునికి మరణానంతరం జాతీయ పురస్కారం లభించింది. ఈ సాహసగాథలు బాలబాలికలందరికీ ప్రేరణ ప్రేరణ కలిగిస్తాయి. ఈ ప్రేరణలో బాలలు తమ శౌర్య పరాక్రమాలు ప్రదర్శించే అవకాశం కలుగుతుంది. ఇతరులను ఆపద నుండి రక్షించాలంటే భయపడి పారిపోకుండా వెంటనే అవసరమైన సహాయం అందించడానికి ఈ కథలు ఎంతో స్ఫూర్తిని స్ఫూర్తి అందజేస్తాయి. అలాగే ఇతరులను ఇతరులను రక్షించే ప్రయత్నంలో తమ ప్రాణాలు కోల్పోకుండా జాగ్రత్త పడాలి. ధైర్య సాహసాలతో పాటు బాలలకు వివేకం, ఆలోచన కూడా ఎంతో అవసరం.
ఇందులోని మొదటి కథ తోడేలుతో పోరాటం. అడవిలో పశువులను మేపడానికి రోజు వెళ్ళేవారం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీన పశువులతో పాటు నేను అడవిలోకి బయలుదేరి వెళ్ళినప్పుడు ఏడు సంవత్సరాల వయసు గల నా నాలుగవ తమ్ముడు జయరాజు కూడా నా వెంట వచ్చాడు. ప్రతిరోజులాగే పశువులన్నీ మేత మేస్తూ అడవిలో తిరగసాగాయి. వాటిపై ఒక కన్ను వేసి నేను జయరాజుతో మాట్లాడుతూ ఆటల్లో మునిగిపోయాను. ఇంతలో అకస్మాత్తుగా అడవిలో నుంచి ఒక తోడేలు వచ్చి పశువులపై దాడి చేసింది. పశువులను తోడేలుకు చిక్కకుండా పారిపోవడం ప్రారంభించాయి. అప్పుడు తోడేలు జయరాజును గమనించి వాడిపై దాడి చేసింది. జయరాజు ముఖాన్ని తోడేలు తన మూతితో కొరకడానికి ప్రయత్నం చేసింది. జయరాజు నోటి నుంచి రక్తం కారడం ప్రారంభమైంది. ఆలోచిస్తూ కూర్చుంటే అంతా అయిపోతుంది. నా చేతిలో పశువులను అదిలించే కర్ర ఉంది. ఆ కర్రతో తోడేలును గట్టిగా కొట్టడం ప్రారంభించి కేకలు వేయసాగాను. కేకలు విని చుట్టుపక్కల ఉన్న ప్రజలు నాకు సహాయం చేయడానికి పరుగున వచ్చారు. గ్రామస్తులు కలకలం చూసి తోడేలు అడవిలోకి పారిపోయింది. జయరాజు నోటి వెంట రక్తం కారసాగింది. నేను వెంటనే నా చీరలోనున్న చిన్న ముక్క చించి గాయాన్ని కట్టుకట్టి భుజంపై వేసుకుని ఆసుపత్రికి తీసుకువెళ్ళాను. ఆసుపత్రిలో గాయానికి కుట్లు వేసి మందు రాశారు. సకాలంలో ఆసుపత్రికి తీసుకువెళ్ళడంలో జయరాజు ప్రాణాలు కాపాడగలిగాను. నా తండ్రి బోడాబాయ్, తల్లి కాశీబెహన్ ప్రస్తుతం ఈ లోకంలో లేరు. గుజరాత్లోని సురేంద్రనగర్ జిల్లా సాయిలా తాలూకాలోని నారిగుండా గ్రామంలో నేను నేను మా చిన్నాన్న మేల్భాయ్తో పాటు ఉంటున్నాను. నేను ఎప్పుడు పుట్టానో సరిగ్గా తెలియదు. అయితే ప్రస్తుతం నాకు పద్నాలుగు సంవత్సరాలు. స్కూల్లో చేరి చదువుకునే అవకాశం లభించలేదు. ఆడటం, గెంతటం, పాటలు పాడటం బాగా వచ్చు. ఎవరికైనా ఆపద వస్తే నా ప్రాణాలకు తెగించి తెగించి అయినా వారికి సహాయం చేస్తాను. మా చిన్నాన్న తదితరులంతా నేను ప్రభుత్వ ఉద్యోగంలో చేరాలని కోరుకుంటున్నారు. అయితే చదువు లేకుండా ప్రభుత్వ ఉద్యోగం వస్తుందో లేదో నాకు తెలియదు. కదండి. మలో మరో బాలురు చెప్పిన మరొక కథ. ఎనిమిది ఐదుల విశిష్టత. మాకు ఎనిమిది ఐదు రెండు సంఖ్యలు ముఖ్యమైనవే. ఎనిమిది ఎందుకంటే అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు కలిపి మొత్తం ఎనిమిది మందిమి. ఇంటిలో గల ఎనిమిది పెట్టెలలో నగదు, ఆభరణాలు తదితర విలువైన వస్తువులు ఉంచాము. ఐదు ప్రాముఖ్యత ఏంటంటే ఇంటిలో అగ్ని ప్ర అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు ఎలాగో ఐదుగురిని రక్షించగలిగాను. అలాగే ఐదు పెట్టెలలోనున్న సంపదను బయటకు చేర్చి కాపాడగలిగాను. ఇది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం ఆగస్టు నెల ఇరవై మూడో తేదీ సుమారు పదకొండు గంటల ప్రాంతంలో ఈ దుర్ఘటన జరిగింది. మా తండ్రి భీమ్ బహదూర్ తల్లి గౌరీ, గౌరీమాయ ఛేత్రి. ఆ సమయంలో ఇంటిలో ఎవరూ లేరు. మా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళం మాత్రమే ఉన్నాము. అంతా ఎవరికిష్టమైన పనిలో వారు నిమగ్నమై ఉన్నారు. ఒకరు ఆటలాడుకుంటున్నారు, మరొకరు నిద్రపోతుండగా మరొకరు చదువుకుంటున్నారు. ఆటలు నవ్వులతో నిండి ఉన్న ఆ వాతావరణం ఒక్కసారిగా కేకలతో ప్రతిధ్వనిస్తుందని ఎవ్వరూ ఊహించలేదు. అకస్మాత్తుగా ఇంటిలో మంటలు వ్యాపించాయి. మంటలు ఎలా వ్యాపించాయో తెలియదు కానీ వాటి ఉధృతి తీవ్రంగా ఉంది. ఇల్లంతా మంటలతో దగ్ధం అయ్యే రీతిలో వ్యాపిస్తున్నాయి. మంటలు ఎలా వ్యాపించాయి అని ఆలోచించడానికి సమయం లేదు. కొద్ది క్షణాలు జాప్యం చేసినా ఇల్లంతా కాలిపోతుంది. ఇంట్లో అనేక విలువైన వస్తువులు ఉన్నప్పటికీ అన్నిటికన్నా ముఖ్యం మా కుటుంబ సభ్యులు. సంపదతో కూడిన ఆ ఎనిమిది పెట్టెలు మంటలను లెక్క చేయకుండా ఐదుగురిని బయటకు తీసుకువచ్చాను. అలాగే ఐదు పెట్టెలను కూడా ఈడ్చుకుంటూ ఆరు బయట చేర్చడానికి ఇంట్లోకి వెళుతుండగా మంటలు నన్ను చుట్టుముట్టాయి. అలాగే లోపలికి వెళ్ళి మిగిలిన పెట్టెలు తేవడానికి ప్రయత్నించాను. అయితే మంటలు వ్యాపించడంతో ఇది సాధ్యం కాలేదు. నా శరీరం కాలిపోవడంతో శక్తి నశించి నిస్సాయి నిస్సహాయురాలుగా మిగిలిపోయాను. ఐదు మంది తోడబుట్టిన వాళ్లను ఐదు పెట్టెలను మాత్రం సురక్షిత సురక్షితంగా బయటకు చేర్చగలిగాను. ఈలోగా చుట్టుపక్కల వారంతా అక్కడికి చేరారు. ఆ తర్వాత ఏమైందో నాకు గుర్తులేదు. బహుశా నాకు తెలివి తప్పి ఉంటుంది. తెలివి వచ్చిన తర్వాత పరిసరాలు గమనించి ఆసుపత్రిలో ఉన్నట్టు అర్థం చేసుకున్నాను. చాలా కాలం ఆసుపత్రిలో చికిత్స పొంది ఇంటికి వచ్చాము. నాకు చదువుకోవాలనే కోరిక బలంగా ఉంది. పెద్ద అయ్యాక డాక్టర్ అయ్యి రోగులను సేవ చేయాలని ఉంది. వీలైనంత వరకు రోగుల కష్టాలను తొలగించాలన్న ఆకాంక్ష ఉంది. ఒక మరొక యథార్థ సంఘటన. తోక ముడిచిన పులి. ఎప్పటిలాగే ఆ రోజు కూడా చద్ది తిని ఆవులను గొర్రెలను తోలుకుని అడవిలోకి వెళ్ళాను. రోజంతా పశువులు అడవంతా కలియతిరిగి మేత మేశాయి. సాయంకాలం పశువులతో పాటు ఆనందంగా ఆడుతూ పాడుతూ ఇంటికి వస్తున్న తరుణంలో ఒక గొర్రె అరుపు అరుపు వినిపించింది. ఆ కేక వినిపించిన దిశగా పరిగెత్తి చూస్తే ఇంకేముంది, ఒక పులి గొర్రె మీదే దాడి చేసింది. గొర్రె కూడా పులి పంజా పులి పంజా బారి నుండి తప్పించుకోవడానికి శతవిధాలా ప్రయత్నిస్తోంది. అయితే గొర్రె తప్పించుకోవడానికి వీలు లేకుండా పులి పంజా బిగించింది. ఆ దృశ్యం చూసే చూసేటప్పటికీ నాకు ఎంతో భయం వేసింది. కానీ నాకు తెలుసు, ధైర్యాన్ని కోల్పోతే ఏ పని అయినా నిలిచిపోతుందని. అందుకే గొర్రెను పులి పంజా నుంచి కాపాడుకోవాలని దృఢంగా నిశ్చయించుకున్నాను. ఏమవుతుందో అన్న ఆలోచన ఆ క్షణంలో నాకు కలగలేదు. ఏమైతే అది అయ్యిందన్న ధైర్యంతో గొర్రెలను రక్షించాలనుకున్నాను. నా చేతిలో ఉన్న కర్ర తిప్పుతూ దాదాపు పులితో యుద్ధానికి సిద్ధమయ్యాను. ఆశ్చర్యం! ఇప్పుడు నేను ఒక్కడనే కాదు, నా పశువులన్నీ అన్నీ నాకు తోడుగా నిలిచాయి. అవి అన్నీ ఒక్కసారిగా పులిపై దాడి చేసి కొమ్ములతో పొడిచేశాయి. చివరకు పులి కూడా గాయపడింది. ప్రాణాలను రక్షించుకోవడానికి ఒక్కసారిగా అడవిలోకి పరుగు పెట్టింది. దానిని తరుముకుంటూ పశువులు కూడా అడవిలోకి చాలా దూరం వెళ్ళాయి. పులి కనుమరుగయ్యే వరకు తరిమి తరిమి కొట్టి వెనుదిరిగాయి. నేను గాయపడిన గొర్రెను భుజంపై వేసుకుని ఆసుపత్రికి తీసుకుని వెళ్ళి అక్కడ దాని దెబ్బలకు మందు పూయించి కట్టుకట్టాను. నేను గ్రామస్తులకు అడవిలో జరిగినదంతా పూసగుచ్చినట్టు వివరించాను. ఏ పనైనా ధైర్యంగా చేపడితే ఆ వ్యక్తులకు భగవంతుడు తోడుగా ఉంటాడు అన్న పెద్దల వాక్కులు ఆ రోజు నిజమయ్యాయి. ఆ తర్వాత గ్రామస్తులు అడవిలో భయం అనేది లేకుండా తిరగసాగారు. ఎందుకంటే ఆ రోజు నుంచి వారికి పులిజాడ కనిపించలేదు. తిరిగి ఆ పులి ఎప్పుడూ గ్రామం వైపు కన్నెత్తి చూడలేదు. బహుశా అడవిని విడిచి దూరంగా వెళ్ళిపోయి ఉంటుంది. ఈ కథలన్నీ యథార్థ సంఘటనలు. బాలల శౌర్యగాథలు విజయగుప్తా గారు రచించిన బుక్కులోనివి. ఇరవై రెండు కథలు బాలలు తమ సాహసకృత్యాలను వివరిస్తూ ప్రతి రిపబ్లిక్ దినోత్సవం రోజున మనం స్మరించుకుంటూ ఉంటాం. ఈ తమ సాహసకృత్యాలను ఆ బాలలే చెప్పడం వాటికి ప్రామాణికత లభిస్తుంది. అంతేకాకుండా వారి గాథల నుంచి ఇతర బాలలకు ప్రేరణ లభిస్తుంది. ప్రస్తుతం ఈ పుస్తకంలోని బాలల శౌర్య గాథలన్నింటినీ ఈ లక్ష్యంతోనే సంకలనం చేయడం జరిగింది. ఈ కథలు చిన్నారులైన పాఠకులకు ఉత్సాహాన్ని, స్ఫూర్తిని అందించగలవని ఆశిస్తున్నాను. మరో నాలుగు కథలతో రేపు మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం మా గీతాంజలి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన కామెంట్స్ను కామెంట్ చేయండి.